హాయ్ ఫ్రెండ్స్ అండ్ ఫాలోవర్స్, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ శంకుచక్రధరుని చల్లని చూపులు మన అందరిపైన ఉండాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు, దివ్యానుగ్రహం మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. దాని వలన మన సాయినాథుని వీడియోస్ సమస్యల్లో ఉన్న మరికొంతమంది సాయి బంధువులకు చేరతాయి. బాబాగారు మనతో చెప్పే ఆ దివ్య వాక్కులను వినటం వలన బాబాగారి దివ్య అనుగ్రహంతో పాటు మనసుకు సంతోషము, మనం కోరుకున్నవి నెరవేరతాయి అనే ఆనందంతో పాటు బాబాగారు మన కష్టకాలంలో మనతో పాటే ఉన్నారు అనే నమ్మకం కూడా కలుగుతుంది.
ఈరోజు బాబాగారి నుంచి ఒక మంచి సందేశాన్ని బాబాగారి అనుగ్రహంతో తెలుసుకుందాం. ప్రతినిత్యము బాబాగారు నుండి ఎన్నో మంచి మంచి విషయాలను తెలుసుకుంటున్నాం. మన సాయి సద్గురువులు తండ్రి వలె మన ముందుండి నడిపించటం మనకు ఎన్నో జన్మల పుణ్యఫలితం. అటువంటి భాగ్యాన్ని మనకు ప్రసాదించిన ఆ సాయి సద్గురువుల పాదాలను తాకి మనస్ఫూర్తిగా ఆ తండ్రిని వేడుకుందాం. వీడియోని పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి. నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఈరోజు బాబాగారి సందేశం ఏమిటో బాబాగారి పైన నమ్మకంతో వినడానికి ప్రయత్నం చేయండి. తల్లి, నువ్వు సంతోషపడే మాటను ఈరోజు నీకు తెలియజేయబోతున్నాను. కనుక మనస్సు పెట్టి శ్రద్ధగా ఆలకించు. తల్లి, నీ నుదుటిన బ్రహ్మ చక్కటి రాతను రాసి ఉంచాడు. అందులో ఎటువంటి సందేహము లేదు. నుదుటిపై రాసిన రాతను మార్చడానికి ఎవరికీ సాధ్యం కాదు. ఒక్క మాట చెప్పాలి అంటే నుదుటిపై రాసిన రాతను బ్రహ్మ కూడా మార్చి రాయలేడు. అది ఆయనకు కూడా సాధ్యం కాదు. అయితే తల్లి, నీకు ఒక సందేహం రావచ్చు. సాయి, నేను ఇప్పుడు ఏమాత్రము ఆనందంగా లేను. నా జీవితంలో అసలు సంతోషం అనేది ఎప్పుడు ఉన్నది? ఎప్పుడు బాధలే. చిన్నతనం నుంచి ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నాను. అన్నీ అవమానాలే. సాయి, నేను నా బాధలను తలుచుకుని కన్నీరు పెట్టని రోజు ఉన్నదా? నీకు తెలియదా తండ్రి? ప్రశాంతంగా నిద్రించిన రోజు లేదు. తిండి తింటున్నా వంట పట్టడం లేదు. నా అనుకున్న వారే నన్ను అవమానించి దూరం పెట్టారు. ఇప్పటికీ కూడా అవమానిస్తున్నారు సాయి. ఇవి అన్నీ జరుగుతుంటే నాకు కూడా మంచి రోజులు ఉన్నాయి అని నేను ఎలా అనుకోగలను సాయి?
నాకసలు మంచి జీవితం ఉన్నదా? నాకు కూడా అటువంటి మంచి రోజులు వస్తాయి అని ఇంకా నన్ను ఆశ పెట్టుకోమంటావా సాయి అని నీ కన్నీరు తుడుచుకుంటూ మరి నన్ను అడుగుతున్నావు కదా తల్లి. మరి నీ అనుమానం తొలగించటం నా బాధ్యతే కదా. నీకు ఉన్న ఆ సందేహం తీరితేనే నువ్వు సంతోషంగా ఉండగలవు. నువ్వు సంతోషంగా ఉండడమే ఈ సాయి తండ్రికి ఆనందాన్ని కలిగిస్తుంది. అందుకోసమే నీ మనస్సులోని ఈ వేదన తీరేలా ఈరోజు నేను నీకు ఒక ఖచ్చితమైన సమాధానాన్ని తెలియజేస్తున్నాను. తల్లి, జాగ్రత్తగా విను. సృష్టిలో పగలు రాత్రి ఉంటాయి, అలాగే కష్టసుఖాలు కూడా ఉంటాయి. కనుక నాకు మంచి రోజులు రావేమో సాయి అని నువ్వు దిగులు చెందవలసిన అవసరం లేదు. నీ నుదుట పైన కూడా నువ్వు సంతోషపడే రోజులు, నువ్వు ఆనందించే రోజులను రాసి ఉంచాను. తల్లి, నీ నుదుటపైన నేను రాసిన ఈ రాతను ఎవ్వరూ మార్చలేరు. ఎంతకాలమైనా సరే, ఎప్పటికైనా సరే తల్లి, నీ విషయంలో అది తప్పకుండా జరిగి తీరుతుంది. అందుకు శుభ సూచనగా ఒక మంచి శుభవార్తను నువ్వు వింటావు. ఎప్పటి నుంచో బిడ్డ, అది కూడా నువ్వు కోరుకుంటున్నదే. నువ్వు కోరిన ఆ మంచి మార్పును చూడబోతున్నావు. అది కూడా నువ్వు కోరినదే. నువ్వు కోరినదే నేను నీకు ఇవ్వబోతున్నాను. తల్లి, నీ సాయి వాక్కు బ్రహ్మవాక్కే. ఇందులో ఎటువంటి అనుమానము సందేహము నీకు అవసరం లేదు. నీ బాబా పైన నమ్మకంతో నువ్వు కోరుకున్నదే నీ సాయి నీ నుదుటపైన రాసి ఉంచారు. ఇది నీ జీవితంలో తప్పకుండా జరుగుతుంది. ఈ బ్రహ్మ రాసిన రాతను ఎవ్వరూ మార్చలేరు. సంతోషమైన, దుఃఖమైన, సన్మానమైన, అవమానమైన అది ఏదైనా తప్పకుండా జరుగుతాయి. కనుక తల్లి, నమ్మకంతో ఉండు. నీకు మంచి రోజులు రాబోతున్నాయి అని మన సాయి సమర్థులు ఒక చక్కని సందేశాన్ని మనకు తెలియజేస్తున్నారు. మన జీవితంలో ఏది జరిగినా, అవమానమైన, సన్మానమైన, దుఃఖమైన, సంతోషమైన, అది ఏదైనా కూడా మన నుదుటన ముందే రాసి ఉంచాను అని మన సాయి సమర్థులు ఒక చక్కని సందేశాన్ని మనకు తెలియజేస్తున్నారు. బాబాగారు మనతో చెప్తున్న ఈ మాటలలోని పరమార్థాన్ని, సత్యాన్ని ఒక చక్కని కథ రూపంలో ఆ తండ్రి దివ్య వాక్కుల ద్వారానే విని తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. పూర్వం కాశీనగరాన్ని చంద్రశేఖరుడు అనే మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ రాజ్యంలోనే ఒక మారుమూల గ్రామంలో కృష్ణయ్య అనే కుమ్మరివాడు ఉండేవాడు. అతను ఎంతో పేదవాడు. అయినప్పటికీ కూడా కృష్ణయ్యకు ఒక మంచి లక్షణం ఉంటుంది. తన ఇంటికి ఎవ్వరు వచ్చినా వాళ్లకు భోజనం పెట్టకుండా బయటకు పంపేవాడు కాదు. ఒకరోజు కిష్టయ్య ఇంటి ఎదురుగా ఒక సాధువు వెళుతూ కనపడతాడు. కిష్టయ్య ఆ రోజు సాధువును తన ఇంట ఉండి వాళ్లతో పాటు భోజనం చేసి వెళ్ళమని కోరుకుంటాడు. ఆ సాధువు కూడా కృష్ణయ్య అడిగినట్లుగానే కృష్ణయ్య ఇంట ఉండి భోజనం చేస్తాడు.
అయితే కృష్ణయ్య దంపతులకు సంతానం లేరని కృష్ణయ్య ఆ సాధువుకు చెప్పి బాధపడుతూ ఉంటాడు. కృష్ణయ్య బాధను చూసిన ఆ సాధువు నీకు తప్పకుండా బిడ్డ పుడతాడని, ఆ పుట్టినవాడు ఈ దేశానికి రాజు అవుతాడని కిష్టయ్యను దీవిస్తాడు. ఆ మాటలు వింటూనే కిష్టయ్య ఆశ్చర్యపోతాడు. తన కడుపున ఈ దేశానికి యువరాజు పుట్టడమేమిటి? మహారాజుకు పుట్టిన బిడ్డలే కదా ఈ దేశానికి రాజు అయ్యేది అని కిష్టయ్య అనుకుంటూ ఉంటాడు. అయితే కిష్టయ్యతో పాటు పని చేయడానికి అక్కడ ఉన్న కొంతమంది కుమ్మరి వాళ్లల్లో కిష్టయ్యను దీవించిన ఆ సాధువును చూసి ఆశ్చర్యపోతాడు. ఆ సాధువు ఏది అంటే అది తప్పకుండా జరుగుతుందని, కిష్టయ్య కడుపున ఈ దేశానికి కాబోయే రాజు పుడతాడని, కిష్టయ్య ఎంతో అదృష్టవంతుడని అందరూ కూడా అనుకుంటూ ఉంటారు. అయితే కిష్టయ్య మాత్రం తనకు ఏ గొప్ప రాజు అక్కరలేదని, ఒక చక్కటి కొడుకు పుడితే చాలని అనుకుంటూ ఉంటాడు. 9 నెలలు గడిచిన తరువాత కిష్టయ్య భార్యకు నిజంగానే ఒక మంచి మగబిడ్డ పుడతాడు. అది చూసిన వాళ్ళందరూ కూడా ఆ రోజు సాధువు దీవించినట్లుగానే అతనికి ఒక మగపిల్లవాడు పుట్టాడని, ఆ బిడ్డ రాజవుతాడని అందరూ అనుకుంటూ ఉంటారు. అయితే ఆ దేశపు మహారాజైన చంద్రశేఖరుడు ఒకరోజు వేట కోసం అడవికి వస్తాడు. అడవిలో వేటాడి వస్తూ ఉన్న మహారాజుకు కిష్టయ్య ఉన్న ఆ గ్రామం ఎదురవుతుంది. అది చూడడానికి ఎంతో అందంగా ఉండేటప్పటికీ మహారాజు కూడా ఆ గ్రామంలోకి వెళ్ళి తిరుగుతూ అక్కడ కనిపించిన సాధువును చూసి నమస్కరిస్తాడు. మహారాజుకు సంతానం లేకపోయేటప్పటికీ ఆ సాధువు మహారాజుకు సంతానం కలుగుతుందని దీవిస్తాడు. ఆ మాటలకు మహారాజుకు కూడా ఎంతో సంతోషం కలుగుతుంది. చంద్రశేఖరుడు అటు నుంచి వస్తున్న సమయంలో చాలామంది కుమ్మరివాడైన కృష్ణయ్య ఇంటికి వెళ్ళి అక్కడ ఉన్న ఆ పిల్లవాడిని చూసి వస్తుంటారు. మహారాజు ఆ లోపల ఏమి వింత ఉన్నదో చూడాలనుకొని అతను కూడా వెళ్ళి ఆ పసిపిల్లవాడిని చూస్తాడు. ఆ పిల్లవాడు ఎంతో ముద్దుగా ఉండేటప్పటికీ మహారాజు ఆ పిల్లవాడిని కాసేపు ఎత్తుకొని తరువాత తిరిగి ఆ తల్లిదండ్రులకు ఇచ్చి వస్తూ అక్కడ ఉన్న జనాభాతో, ఇక్కడ అందరికీ కూడా బిడ్డలు ఉన్నారు, అయినా ప్రత్యేకంగా ఈ బిడ్డను ఎత్తుకోవడం కోసం ఇంతమంది రావడానికి కారణమేమిటని అడుగుతాడు. అందుకు అక్కడ ఉన్నవాళ్ళు, మీకు ఈ విషయం తెలియదేమో, ఈ బిడ్డ కాబోయే రాజని, ఈ దేశానికి మహారాజైన చంద్రశేఖరుడికి ఆడపిల్ల కలుగుతుందని, ఆ బిడ్డను ఈ పిల్లవాడు వివాహమాడతాడని, అది కూడా వాళ్లకు ఒక గొప్ప సాధువు చెప్పాడని, అతని నోటితో ఏదైనా అంటే అది తప్పకుండా జరుగుతుందని, ఆ సాధువు ఎక్కడ ఉంటాడో కూడా మహారాజుతో చెప్తారు. మహారాజు ఆ మాటలు వింటూనే తనను దీవించింది కూడా ఆ సాధువే కదా అన్న ఆలోచనతో ఆ సాధువు దగ్గరకు వెళ్ళి తనకు ఆడపిల్ల పుడుతుందని, ఆ పిల్లను ఈ కుమ్మరివాడి కొడుకు వివాహమాడతాడని నువ్వు వాళ్లతో చెప్పావా, ఆ విధంగా వాళ్లను దీవించావా అని అడుగుతాడు. అందుకు ఆ సాధువు అవునని, ఆ బ్రహ్మరాత అని, నుదిటి రాతను ఎవ్వరూ మార్చలేరని మహారాజుతో చెప్తాడు. ఆ మాటలు వింటున్న మహారాజు తన కూతుర్ని ఆ కుమ్మరివాడి కొడుకుకు ఇవ్వనని, అలా జరగకుండా ఉండేలా అతను తప్పకుండా ప్రయత్నిస్తానని చెప్తాడు. ఆ మాటలు వింటున్న సాధువు, నాయన, విధాత రాతను ఎవ్వరము తప్పించుకోలేము. నీ ప్రయత్నం నువ్వు చేసుకో. కానీ అతని 20వ ఏట అతను నీ కూతుర్ని వివాహమాడతాడు. అప్పుడు నేను కూడా వచ్చి నీకు కనిపిస్తానని మహారాజుతో ఆ మాటలు చెప్పడంతోనే మహారాజుకు ఎంతో కోపం కలుగుతుంది. ఆ క్షణమే అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. అంతఃపురానికి వెళ్ళిన మహారాజు ఆ సాధువు అన్నట్లుగా నిజంగానే జరుగుతుందా, అయినా ఆడపిల్ల పుట్టినప్పుడు చూద్దాంలే అని అనుకుంటాడు. 9 నెలల తరువాత మహారాణికి ఒక చక్కటి ఆడపిల్ల పుడుతుంది. ఆమెను చూసిన మహారాజుకు ఎంతో సంతోషం కలుగుతుంది. అయితే ఆ క్షణం సాధువు చెప్పిన మాటలు గుర్తుకు వస్తాయి. ఆ మాటలు విన్న మహారాజు ఎలాగైనా ఆ కుమ్మరివాడి ఇంట పుట్టిన ఆ పిల్లవాణ్ణి చంపాలని, అలా చంపకపోతే తను ఎంతో గారాబంగా పెంచుకుంటున్న తన కూతుర్ని ఆ కుమ్మరివాడి కొడుకుకు ఇచ్చి వివాహం చేయవలసి వస్తుందని ఆలోచించిన చంద్రశేఖరుడు ఒక గొప్ప ధనిక కుటుంబానికి సంబంధించిన వ్యక్తిలాగా, ఒక వ్యాపారం చేసుకునే వాడిలాగా మారువేషంలో కిష్టయ్య ఇంటికి వెళతాడు. కిష్టయ్య కొడుకును చూసి తనకు సంతానం లేరని, ఆ పిల్లవాణ్ణి ఇస్తే జాగ్రత్తగా పెంచి పెద్ద చేస్తానని, ఆ బిడ్డకు ఎన్నో విద్యలను నేర్పిస్తానని ఎన్నో విషయాలను కిష్టయ్యతో చెప్తాడు. అయితే మొదట కిష్టయ్య ఒప్పుకోడు, అతని భార్య కూడా ఒప్పుకోదు. అయితే మహారాజు మాత్రం ఆ బిడ్డను అక్కడే ఉంచితే దేనికి పనికిరాని వాడవుతాడని, ఈ దేశానికి కాబోయే రాజుకు ఎటువంటి లక్షణాలు ఉండాలో, అతను ఏ విధంగా పెరగాలో, ఇక్కడ ఉంటే అలా పెరగలేడని, తనతో పాటు పంపిస్తే తన దగ్గర ఎంతో ధనం ఉన్నది కాబట్టి ఒక రాజు బిడ్డ ఎలా పెరుగుతాడో ఆ విధంగా పెంచుతానని, అప్పుడు అతన్ని మహారాజు కూతురికి ఇచ్చి వివాహం చెయ్యవచ్చని కిష్టయ్యకు నచ్చ చెప్తాడు. కిష్టయ్య ఆ మాటలు వింటూనే తన దగ్గర ఉంటే ఆ బిడ్డ దేనికి పనికిరాని వాడవుతాడని, అతనికి ఇస్తే ఎంతో గొప్ప చదువులను చదివిస్తాడని ఆలోచించి తన భార్యకు కూడా నచ్చచెప్పి అతనికి ఆ బిడ్డను ఇవ్వడానికి ఒప్పుకుంటాడు. అప్పుడప్పుడు వచ్చి తాము ఆ బిడ్డను చూసుకుంటామని చెప్తారు. అయితే కిష్టయ్యతో అతను చదువుకోవడానికి గురుకులానికి వెళ్ళిపోతాడు కాబట్టి తన దగ్గరకు వచ్చి అప్పుడప్పుడు చూడడానికి కుదరదని, అతనికి 20వ ఏట ఆ బిడ్డను చూసేందుకు వద్దురని వాళ్లకు చెప్పి ఆ పిల్లవాణ్ణి తీసుకొని మహారాజు వెళ్ళిపోతాడు. కొంత దూరం వెళ్ళిన తరువాత ఆ పిల్లవాణ్ణి పారుతున్న కాలవ నీటిలో పడేయాలని ఆలోచిస్తాడు. అయితే ఒక ఏడాది నిండిన ఆ పిల్లవాడు చక్కగా నవ్వుతూ మహారాజుకు చిలక వలుకుల వలె చిన్న చిన్న ముచ్చట్లు చెప్తూ ఉంటాడు. అది చూసిన మహారాజు ఆ పిల్లవాడి ముద్దు ముద్దు మాటలు విని నీటిలో పడేయలేక తన చేతులతో తాను చంపలేనని ఆ నది ఒడ్డున ఉన్న ఒక గంపలో గడ్డిని పరిచి ఆ గడ్డి మీద నిద్రపోతున్న ఈ పిల్లవాణ్ణి పడుకోబెట్టి గంగానది నీటిలోకి వదిలేస్తాడు. కొంతసేపటికి ఆ బుట్ట చిల్లులలో నుంచి నీరు వెళ్ళి ఆ బుట్ట మునిగి బుట్టతో పాటు బిడ్డ కూడా మునిగిపోయి చనిపోతాడనుకుంటాడు. అయితే ఆ గంప తేలుకుంటూ గంగా నదిలో చాలా దూరం వెళ్ళిపోతుంది. ఆ రాజ్యంలోనే బిడ్డలు లేని ఒక గొప్ప ధనిక కుటుంబానికి చెందిన వజ్రాల వ్యాపారి అయిన భూపతి అనే వ్యక్తి కాశీక్షేత్రంలోని గంగా నదిలో స్నానం చేసి ప్రదోష వేళలో ఈశ్వర దర్శనం చేసుకుంటే సంతానం కలుగుతారని చెప్పడంతో అతను అతని భార్య ఇద్దరూ కూడా గంగా నదిలో స్నానం చేసేందుకు నది దగ్గరకు వస్తారు. స్నానం చేస్తున్న సమయంలో వాళ్లకు దూరం నుంచి తేలుకుంటూ వస్తున్న ఆ బుట్ట కనపడుతుంది. ఆ బుట్టలో నుంచి ఒక పసిపిల్లవాడి ఏడుపు వినిపిస్తుంది. అది విన్న అతను ఆ క్షణమే ఆ బుట్ట దగ్గరకు ఈదుకుంటూ వెళ్ళి ఆ బుట్టను తీసుకువస్తాడు. ఆ బుట్టలో ఉన్న పసిపిల్లవాడిని చూసి వాళ్ళిద్దరూ కూడా ఎంతో సంతోషిస్తారు. బిడ్డలు లేని తమకు ఆ ఈశ్వరుడే ఆ పిల్లవాడిని ఇచ్చాడని ఆనందంతో ఆ పిల్లవాడికి కేశవుడు అని పేరు పెట్టి వాణ్ణి జాగ్రత్తగా పెంచి పెద్దవాణ్ణి చేస్తారు. కేశవుడు వాళ్ళ ఇంటికి వచ్చినప్పటి నుంచి భూపతి వ్యాపారాలు ఇంకా పెరిగి పెద్దవై అతను కాశీ పట్టణంలోనే ఒక పెద్ద వ్యాపార వ్యక్తి అవుతాడు. కేశవుణ్ణి గురుకులానికి పంపి ఎన్నో విద్యలను నేర్పిస్తాడు. కేశవుడు 20 ఏళ్లు వచ్చేటప్పటికి అన్ని విద్యలను కూడా నేర్చుకుంటాడు. ఆ తరువాత చంద్రశేఖరుడు తన ఇంటికి బయలుదేరి అడవి మార్గంలో వస్తూ ఉంటాడు. ఆ అడవిలోకే చంద్రశేఖరుడు కూడా వేట కోసం వస్తాడు. తన కూతురు అడిగింది కదా అని ఒక చక్కటి నెమలిని పట్టాలని నెమలి కోసం వేటాడుతున్న సమయంలో చంద్రశేఖరుడు వెనక నుంచి ఒక పెద్ద పులి దాడి చెయ్యాలనుకుంటుంది. దూరం నుంచి అది చూసిన కేశవుడు ఆ పెద్ద పులి మీదకి ఒక బాణాన్ని వేస్తాడు. దాంతో ఆ క్షణమే ఆ పెద్ద పులి అక్కడే మరణిస్తుంది. అది చూసిన చంద్రశేఖరుడు అతనికి విలువిద్యలో ఎంతో గొప్ప నైపుణ్యం ఉన్నదని అతడిని మెచ్చుకుంటూ అతను ఎవరి దగ్గర విద్యను నేర్చుకున్నాడో, అతని తల్లిదండ్రులు ఎవరో అన్ని విషయాలను తెలుసుకుంటాడు. అతను వేట మొత్తము పూర్తి చేసుకుని తిరిగి వెళ్ళేటప్పుడు కేశవుడి ఇంటికి తప్పకుండా వస్తానని చెప్తాడు. కేశవుడికి మాట ఇచ్చినట్లే అతని తండ్రి ఎవరో చూడాలని, అతని పేరు ఆయన ఎన్నోసార్లు విన్నానని, అతను ఒక పెద్ద వ్యాపారవేత్త అని, అతడిని కలిసి రావటం మహారాజుకు కూడా గౌరవాన్ని పెంచుతుందని మహారాజు ఆలోచించి ఆ క్షణమే భూపతి ఇంటికి వెళతాడు. మహారాజు అతనితో అతని కొడుకు యొక్క గొప్పతనాన్ని, ధైర్యాన్ని పొగుడుతూ అతడిని తన రాజ్యంలో ఒక ఉద్యోగం ఇచ్చి తన కొలువులోనే ఉంచుకుంటానని కోరతాడు. అయితే భూపతి కూడా అందుకు ఒప్పుకుంటూ, అయితే మహారాజు అనుకుంటున్నట్లు ఆ పిల్లవాడు తనకు పుట్టినవాడు కాదని మహారాజుతో ఆ బిడ్డ వాళ్లకు ఎలా దొరికాడో ఆ విషయాలను చెప్తూ ఆ గంపను కూడా ఆయనకు చూపిస్తాడు. అది చూస్తున్న మహారాజుకు అతను ఆ కుమ్మరివాడి కొడుకని ఆ క్షణమే అర్థమవుతుంది. తాను చంపాలనుకున్న కుమ్మరివాడు కొడుకు ఇప్పుడు 20 ఏళ్ల పిల్లవాడు అయ్యాడని తెలుసుకొని ఎలాగైనా ఇప్పటికైనా ఆ బిడ్డను చంపాలనుకుని ఆ కుమ్మరివాడు తన ఇంటికి అల్లుడు కాకూడదని, అది కూడా విధాత రాసిన రాత జరగకూడదని ఆలోచించి ఆ క్షణమే ఆ బిడ్డకు ఒక మంచి ఉద్యోగాన్ని ఇస్తున్నానని, అయితే అతను దారిలో తాను రాసించే లేఖను తెరిచి చూడకూడదని, అది మహారాణికి మాత్రమే అందచెయ్యాలని చెప్తూ ఆ లేఖలో తను అనుకున్నట్లు రాసి అది మహారాణికి తప్ప మరెవరికి ఇవ్వద్దని, అతను మహారాణిని చేరుకునేంత వరకు ఎవరు అడ్డు చెప్పకుండా ఉండేలాగా తన వేలుకు ఉన్న ఒక ఉంగరాన్ని తీసి కేశవుడికి ఇస్తాడు. కేశవుడు ఆ ఉంగరాన్ని తీసుకొని మహారాజు రాసిచ్చిన లేఖను కూడా తీసుకొని చాలా దూరం ప్రయాణిస్తాడు. అర్ధరాత్రి అవటంతో అడవి సమీపానికి చేరుకున్నామని, అయితే అడవి లోపలికి వెళ్ళటం ప్రమాదమని తెలుసుకున్న కేశవుడు ఆ రాత్రికి అక్కడే ఆగి ఆ ఊరు చివరన ఉండే ఒక పెద్దమ్మ ఇంటికి చేరుకుంటాడు. ఆమెను ఆ రాత్రికి తినేందుకు ఏవైనా పెట్టమని ఆమెకు కొంత ధనాన్ని కూడా ఇస్తాడు. అయితే ఆ పెద్దమ్మ ఆ పిల్లవాడు రాత్రిపూట తన ఇంట ఉండటం మంచిది కాదని, అక్కడకు కొంతమంది బందిపోటు దొంగలు వస్తారని చెప్తుంది. అయితే కేశవుడు వాళ్ళ వల్ల తనకు ఏ ప్రమాదము కలగదని, తన వల్ల కూడా వాళ్లకు ఎటువంటి ప్రమాదము లేదని, తను మహారాజు ఇంటికి వెళుతున్నానని, మహారాజు తనకు ఒక లేఖని ఇచ్చాడని, ఆ లేఖను మహారాణికి ఇచ్చేందుకే వెళుతున్నానని జరిగిన అన్ని విషయాలను ఆ పెద్దవ్వతో చెప్తాడు. అతను ఆ దొంగలకు కనపడకుండా వెళ్ళి ఒక మూలకు పడుకుంటానని చెప్పి ఆ ఇంటి వెనుక భాగంలో ఒక మూలకు వెళ్ళి పడుకొని నిద్రపోతుంటాడు. ఆ పెద్దవ్వకు ఆ పిల్లవాడిని చూడగానే ఎంతో చక్కగా అనిపిస్తాడు. దాంతో బందిపోటులు వచ్చినా కూడా ఆమె వాళ్ళ గురించి చెప్పదు. అయితే బయట కట్టేసి ఉన్న గుర్రాన్ని చూసిన బందిపోటులు ఆ పెద్దవ్వ దగ్గరకు వచ్చి ఆమెను బెదిరించడంతో ఆమె జరిగిన విషయాలను చెప్తుంది. ఆ మాటలు విన్న బందిపోటులు మహారాజు దగ్గరకు వెళుతూనే తమను పట్టిస్తే 1,00,000 వరహాలు ఇస్తామని మహారాజు ప్రకటించాడని, అయినప్పటికీ అతను మమ్మల్ని విడిచిపెడుతున్నాడు, మా గురించే పట్టించుకోనన్నాడు, ఇటువంటి వ్యక్తికి మేము కూడా అపకారం చెయ్యమని, అసలు అతను ఎవరో ఒక్కసారైనా చూడాలనుకుని అతను ఎక్కడ నిద్రిస్తున్నారో అక్కడకు వెళతారు. అయితే మహారాజు రాసిన లేఖలో ఏమి ఉందో తెలుసుకోవాలని, ఒకవేళ వీళ్ల గురించి మరేమైనా మహారాజు రాసి పంపాడా, మహారాణికి ఆ విషయాలేవైనా తెలియజేస్తున్నాడా, చంద్రశేఖరుడు ఇందులో ఏమి రాశాడో తెలుసుకోవాలనుకుని అతను నిద్రిస్తున్న సమయంలో అతని పక్కన ఉన్న ఆ లేఖను విప్పి చూస్తారు.
ఆ లేఖలో, నువ్వు ఇప్పుడు చూస్తున్న ఈ పిల్లవాణ్ణి ఈ క్షణమే భటుల చేత చంపించెయ్యమని, లేని పక్షంలో మన బిడ్డను ఆ పిల్లవాడికి ఇచ్చి వివాహం చేయవలసి వస్తుందని, మిగిలిన అన్ని విషయాలను తానే వచ్చి స్వయంగా చెప్తానని మహారాజు లేఖ రాసి అక్కడ పెడతాడు. అది చూస్తున్న బందిపోటు దొంగలకు మహారాజు ఆ పిల్లవాడిపైన అన్యాయంగా చంపాలనుకుంటున్నాడని, అయితే మహారాజు అనుకున్నట్లు జరగనివ్వకూడదని ఆలోచించి ఆ క్షణమే వాళ్ళు ఆ లేఖను మార్చి రాసి అక్కడ పెట్టేసి వెళ్ళిపోతారు. మరుసటి రోజు పొద్దున్నే కేశవుడు ఆ లేఖను తీసుకుని మహారాణి దగ్గరకు తీసుకువెళ్ళి ఇస్తాడు. రాణి ఆ లేఖను చదువుతూ ఆశ్చర్యపోతుంది. అతను ఒక గొప్ప రాకుమారుడని, అతను తన తండ్రికి తను ఒక్కడేనని, అతన్ని మన అమ్మాయికి ఇచ్చి వివాహం చెయ్యటం వలన మనకు శత్రుదేశాల భయం ఉండదని, అతను కాబోయే చక్రవర్తిని, మహారాజు వచ్చేందుకు ఇంకా కొంత సమయం పడుతుందని, కాబట్టి ఆ లేఖ తెచ్చిన ఆ క్షణమే తన కూతుర్ని అతనికి ఇచ్చి వివాహం చెయ్యమని, అలా జరగని పక్షంలో తన తండ్రి వచ్చి ఆ బిడ్డను తీసుకువెళ్ళిపోతాడని ఆ విషయాలను లేఖలో రాసి ఉంచుతాడు. అది చదివిన మహారాణి, మహారాజు ఇలా ఎందుకు రాశాడు, అయినా ఇది మహారాజు ఆజ్ఞ కాబట్టి తను పాటించాలని ఆ మరుసటి రోజు పొద్దున్నే పురోహితులను పిలిపించి రాజ్యంలో ప్రజలందరూ చూస్తుండగా అంగరంగ వైభవంగా యువరాణిని అతనికి ఇచ్చి వివాహం చేస్తుంది. మహారాజు తిరిగి వచ్చే సమయానికి యువరాణికి వివాహమై 2 రోజులు అవుతుంది. రాజ్యమంతా కూడా అంగరంగ వైభవంగా ఉంటుంది. రాజ్యంలోకి వచ్చిన మహారాజు అది చూస్తూ ఎందుకు రాజ్యమంతా ఇంత సంతోషంగా ఉన్నదో కూడా మహారాజుకు అర్థం కాదు. అయితే తను అనుకున్నట్లు ఆ పిల్లవాడు చనిపోయి ఉంటాడని, తను కూడా ఎంతో సంతోషంగా ఉండాలనే అనుకుంటున్నానని, మహారాణి కూడా ఇంకొక గొప్ప పని ఏదో చేసి ఉంటుందని, అందుకనే రాజ్యమంతా కూడా ఇంత సంతోషంగా ఉందని ఆలోచిస్తూ మహారాజు చంద్రశేఖరుడు అంతఃపురానికి చేరుకుంటాడు. అయితే అంతఃపుర వాసులంతా యువరాణికి వివాహం అయిపోయిందని చెప్పడంతో మహారాజు ఆశ్చర్యపోతాడు. మహారాణిని పిలిచి, యువరాణికి వివాహం ఏమిటి, అది కూడా నేను లేకుండా జరగడం ఏమిటని అడుగుతాడు. అందుకు మహారాణి జరిగిందంతా చెప్పి తను పంపిన లేఖను కూడా చూపిస్తుంది. ఆ లేఖను చూసిన మహారాజుకు ఆశ్చర్యం కలుగుతుంది. తను ఆ విధంగా రాయలేదని, ఈ లేఖ తీసుకువచ్చిన వాణ్ణి చంపేయమని నేను రాశానని జరిగిన విషయాలన్నీ మహారాణికి చెప్పి కేశవుణ్ణి పిలిపించి కేశవుడితో ఆ లేఖను మార్చి ఎందుకు రాశావని అడుగుతారు. అందుకు కేశవుడు తను ఆ లేఖను మార్చలేదని, మహారాజు ఎలా ఇచ్చారో అలాగే తీసుకువచ్చానని జరిగిన విషయాలను మహారాజుతో చెప్తూ తను ఆ పెద్దవ్వ ఇంట పడుకున్న విషయాన్ని కూడా చెప్తాడు. ఆ క్షణమే పెద్దవ్వ ఇంట ఏదైనా జరిగి ఉండొచ్చని ఆలోచించిన మహారాజు ఆ పెద్దవ్వను కూడా పిలిపించి అడుగుతాడు. అందుకు ఆ పెద్దవ్వ, మీరు జీవితంలో ఎన్నో చూసి ఉంటారు. దైవం తలరాతలో ఏది రాసిందో దాన్ని మనం ఎవ్వరము మార్చలేము. అటువంటిది మీరు ఈ బిడ్డను చంపాలని అనుకున్నారని, అందువలనే బందిపోటు దొంగలైన వాళ్లే మార్చారని, దొంగలకు ఉన్న మంచి ఆలోచన కూడా మహారాజైన నీకు లేదని చంద్రశేఖరుణ్ణి తిట్టి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఆ అవ్వ మాట్లాడిన మాటలకు చంద్రశేఖర్కు కూడా సిగ్గు కలుగుతుంది. తను రెండుసార్లు ఆ బిడ్డను చంపాలని ప్రయత్నించిన తలరాతను మార్చలేమని, విధాత రాసింది తప్పక జరుగుతుందని చంద్రశేఖరుడికి అర్థమవుతుంది. ఆ క్షణమే సాధువు కూడా అక్కడకు వస్తాడు. తను అన్నట్లుగానే జరిగిందని, విధాత రాతను ఎవరము మార్చలేమని సాధువు అతనితో చెప్తాడు. అయితే చంద్రశేఖరుడు ఆ బిడ్డను దూరం చేసిన తల్లిదండ్రులను కూడా పిలిచి వాళ్లకు కూడా జరిగిన విషయాన్ని చెప్పి కిష్టయ్యను క్షమించమని అడుగుతాడు. అందుకు కేశవుడు సొంత తల్లిదండ్రులైన కిష్టయ్య కూడా మహారాజుతో, మహారాజు తప్పేమీ లేదని, విధి రాతలో ఏది ఉంటే అదే జరుగుతుందని, తమ బిడ్డ ఆ ధనవంతుల ఇంట పెరగాలని, అలాగే అక్కడికి చేరవేయడానికి మహారాజా సహాయం చెయ్యాలని, ఈ విషయాలన్నీ కూడా నుదుటి రాతలో ఉండబట్టే మహారాజు ఆ విధంగా ప్రవర్తించాడని, అయినప్పటికీ తన బిడ్డ విషయంలో దేవుడు మంచే చేశాడని, కాబట్టే అతను మహారాజుకు అల్లుడు కాగలిగాడని కిష్టయ్య సంతోషిస్తాడు. ఆ మాటలు వింటున్న మహారాజుకు కూడా ఒక కుమ్మరివాడికి ఉన్న ఆలోచన కూడా తనకు లేదని, తను తప్పు చేశానని, అయినప్పటికీ కిష్టయ్య అన్నట్లు విధి రాతలో ఏది ఉంటే అదే మన చేతుల మీద జరుగుతుందని, అది కష్టమైన సుఖమైన సంతోషమైన ఆనందమైన అది ఏదైనా తప్పకుండా మన విషయంలో జరిగి తీరుతుందని, విధాత రాతను ఎవ్వరము మార్చలేమని మహారాజు చంద్రశేఖరుడికి అర్థమవుతుంది. తల్లి, ఇది విన్న నీకు నేనేమి చెప్పాలనుకుంటున్నానో అర్థమైంది కదా. నీ జీవితంలో కూడా నువ్వు కోరుకున్నది తప్పకుండా జరుగుతుంది. నువ్వు కోరుకున్న సంతోషాన్ని, ఆనందాన్ని నేను నీ నుదుటన రాసి ఉంచాను. తల్లి, నీ ముందు ఉన్న ఈ సమస్యలను, కష్టాలను చూసి నువ్వు దిగులు పడకు. త్వరలో నీకు మంచి రోజులు రాబోతున్నాయి. నువ్వు ఆనందించి సంతోషించేలా నా పైన నమ్మకంతో నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది నీ జీవితంలో తప్పకుండా జరుగుతుంది అని, మన జీవితంలో మనం కోరుకున్న మార్పును తప్పకుండా చూస్తాము అని ఈరోజు బాబాగారు ఒక చక్కని సందేశాన్ని మనకు తెలియజేస్తున్నారు. బాబాగారి పైన భక్తి విశ్వాసాలతో, నమ్మకంతో మనం కోరుకున్నటువంటి సంతానమైన, ఒక చక్కటి ఉద్యోగమైన, మనం ఇష్టపడిన వ్యక్తితో వివాహమైన, భర్తతో సంతోషకరమైన జీవితమైన, మనం కోరుకున్నది ఏదైనా అది తప్పకుండా మన విషయంలో జరిగి తీరుతుందని, మన నుదిటిపైన రాసి ఉంచినది బాబాగారు తప్పకుండా మనకు అనుగ్రహిస్తానని, మన విషయంలో ఇప్పటి వరకు ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నప్పటికీ బాబాగారి అనుగ్రహంతో అవన్నీ కూడా మన నుంచి దూరమై మనం కోరుకున్న సంతోషాన్ని పొందుతాము అని, దానిని మన నుంచి ఎవ్వరూ దూరం చెయ్యలేరని బాబాగారు మనల్ని అనుగ్రహించి ఆశీర్వదించి ఒక చక్కటి సందేశాన్ని మనకు తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, బాబాగారు మనతో చెప్పిన ఈ విషయాలను విన్నారు కదా. బాబాగారి వాక్కుల ద్వారా మనం తెలుసుకున్న ఈ విషయాలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సమస్యలు కనుక ఉంటే వాటిని నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను పూజ చేసుకునేటప్పుడు మనందరి సమస్యలు తీరాలని, మన అందరి కోరికలు నెరవేరాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటాను. నాకు తెలిసిన పరిష్కారాలను కూడా చెప్తాను. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.